అహ్మదాబాద్లో ఘోర ప్రమాదానికి గురైన ఎయిర్ ఇండియా విమానానికి సంబంధించి అత్యంత కీలకమైన బ్లాక్ బాక్స్ లభ్యమైంది. బీజే మెడికల్ కళాశాల హాస్టల్ భవనంపై దీన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ bureau వెల్లడించింది. ప్రమాద ఘటనపై ముమ్మర దర్యాప్తు జరుగుతోందని పేర్కొంది. గుజరాత్ ప్రభుత్వానికి చెందిన 40 మంది సిబ్బంది బ్లాక్ బాక్స్ను వెలికి తీసేందుకు సాయపడినట్లు తెలిసింది. ఘటనా స్థలాన్ని జాతీయ దర్యాప్తు సంస్థ, ఫోరెన్సిక్ బృందాలు పరిశీలించాయి. విమాన ప్రమాదానికి కారణాలు తెలుసుకోవడంలో కీలకమైన బ్లాక్ బాక్స్ ఘటనా స్థలంలో దొరికింది. 27 గంటలుగా తీవ్రంగా గాలిస్తుండగా బీజే మెడికల్ కళాశాల భవనంపై బ్లాక్ బాక్స్ లభ్యమైనట్లు అధికారులు తెలిపారు. పౌర విమానయాన మంత్రిత్వ శాఖ పరిధిలోని ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో AAIB అధికారులు బ్లాక్ బాక్స్ను గుర్తించారు. బ్లాక్ బాక్స్ను వెతికేందుకు గుజరాత్కు చెందిన 40 మంది సిబ్బంది వారికి సాయం చేశారు. బ్లాక్ బాక్స్ను విశ్లేషిస్తే ప్రమాద కారణాలపై కీలక సమాచారం తెలిసే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. బ్లాక్ బాక్స్ అని పేరు ఉన్నప్పటికీ అది నారింజ రంగులో ఉంటుంది. నీటి అడుగున భారీ శిథిలాల్లో సులభంగా గుర్తించేందుకు నారింజ రంగులో బ్లాక్ బాక్స్ను రూపొందిస్తారు. బ్లాక్ బాక్స్లను ఉక్కు, టైటానియం వంటి అత్యంత మన్నికైన పదార్థాలతో తయారు చేస్తారు. ప్రతి కమర్షియల్ విమానంలో 2 బ్లాక్ బాక్సులుంటాయి. అందులో ఒకటి ఫ్లైట్ డేటాను రికార్డు చేయగా మరొకటి కాక్పిట్ వాయిస్ రికార్డుకు ఉపయోగపడుతుంది. విమానాలకు ఏదైనా ముప్పు వాటిల్లినప్పుడు, అందులోని ప్రయాణికుల ప్రాణాలు ప్రమాదంలో ఉన్నప్పుడు పైలట్ మేడే అంటూ సందేశాన్ని పంపుతారు. అది కాక్పిట్లో రికార్డ్ అవుతుంది. ఈ సమయంలో వారు మాట్లాడుకున్న విషయాలన్నీ అందులో రికార్డ్ అవుతాయి. ప్రమాదాలు జరిగినప్పుడు బ్లాక్ బాక్స్లోని డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డును డీకోడ్ చేస్తారు. దీంతో ప్రమాదానికి గల కారణాలు తెలుస్తాయి. డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డర్నే బ్లాక్ బాక్స్ అంటారని అధికారులు స్పష్టం చేశారు. బ్లాక్ బాక్స్లో విమాన వేగం, ప్రయాణిస్తున్న ఎత్తు, ఇంజిన్ పనితీరు, కాక్పిట్ ఆడియో వంటి కీలకమైన సమాచారం ఉంటుంది. పైలట్లు, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ మధ్య కమ్యూనికేషన్లు కూడా ఇందులో ఉంటాయి. ఇది తీవ్రమైన ఉష్ణోగ్రతలతో పాటు నీటి ప్రభావాన్ని తట్టుకునేలా నిర్మిస్తారు. విపత్కర పరిస్థితుల్లో కూడా కీలకమైన డేటా ధ్వంసం కాకుండా కాపాడుతుంది.